శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu యాభై మూడవ సంచిక november పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని ఏడవ కథ uthama puthrudu. చైనా దేశంలో ఒక పురాతన పట్టణం ఉండేది. ఆ పట్టణంలో హ్యూయన్ అనే ఒక ధనికుడు ఉండేవాడు. వాడు చాలా దుర్మార్గుడు. ఎవరిపైన అయినా వాడికి కోపం వచ్చిందంటే వాళ్ళ పని పట్టించాడన్నమాటే. డబ్బున్నవాడు కాబట్టి రౌడీలను ఉసుగొల్పి తన కోపానికి గురైన వాళ్ళనందరినీ హత్య చేయించటమో మరో విధంగా హింసించటమో చేస్తుండేవాడు. ఆ ఊళ్ళోనే వాంగ్ అనే పేదవాడొకడు ఉండేవాడు. పేదవాడే అయినా వాంగు ధైర్యవంతుడు. హ్యూయన్ చేస్తున్న అక్రమాలను అతడు సహించలేక ఒకనాడు పని కట్టుకొని ఆ నగరాన్ని ఏలే రాజు వద్దకు పోయి హ్యూయన్ను మందలించమని ప్రార్థించాడు. రాజు వాంగు మాట లక్ష్యపెట్టలేదు. ఆ ధనికుడంటే కిట్టక చెబుతున్నాడని అపోహపడ్డాడే కానీ నిజమేమిటో తెలుసుకోవడానికి రాజు ప్రయత్నించలేదు. పైగా ఇలాంటి చాడీలు చెప్పకుపో అని వాంగు మీదే కోపపడ్డాడు. పేదవాని మాట పెదవికి చేటు అన్నట్టయింది వాంగు పని. విచారిస్తూ అతడు తన ఇంటికి తిరిగి వస్తుండగా అతనికి అమ్మోయ్ బాబోయ్ అని ఏడుపు వినిపించింది. ఏమిటి చెప్పమా అని వాంగు అక్కడికి పోయి చూసేసరికి హ్యూయన్ ఒక ముసలిదాన్ని కొరడా పుచ్చుకుని తోలు ఊడొచ్చేటట్టుగా బాదుతూ ఉన్నాడు. వాడు పళ్ళు బిగించి ఇరవై నాలుగు ఇరవై ఐదు అని లెక్క పెడుతూ కొడుతూ ఉండేసరికి వాంగుకి గుండె నీరైపోయింది. కోపం ఉబికి వచ్చింది. తానేం చేస్తున్నది తెలియకుండానే అక్కడేదో ఒక గుణపం పడుంటే దాన్ని తీసుకుని హ్యూయన్ గుండెలో ఒక్క పోటు పొడిచాడు. హ్యూయన్ చచ్చి ఊరుకున్నాడు. కోపంతో అంత పని చేశాడే కానీ ఆ కోపం చల్లారిపోవడంతోనే వాంగు తను చేసిన పనికి పశ్చాత్తాపపడ్డాడు. తిన్నగా రాజు వద్దకు పోయి, ప్రభు, నేను హ్యూయన్ను చంపివేశాను, నాకు తగిన దండన విధించండి అని అడిగాడు. అందుకు రాజు, ఒక ధనికుణ్ణి పేదవాడు ఒకడు చంపివేయటమా అని మండిపడి మారు ఆలోచన లేకుండా వాంగుకి మరణదండన విధించాడు. ఇంకా రెండు రోజులకి వాంగుని ఉరితీస్తారనగా వాంగు స్నేహితులు ఇంకా ఊళ్ళో పెద్ద మనుషులు కొందరు చేరి రాజుగారి వద్దకు వెళ్ళి, ప్రభు, వాంగు చాలా మంచివాడు, చనిపోయిన హ్యూయను చాలా దుర్మార్గుడు. హ్యూయన్ చేస్తున్న దౌర్జన్యం చూసి సహించలేక వాంగు వాడిపైన చెయ్యి చేసుకున్నాడే కానీ మరొక కారణం చేత కాదు, కనుక ఈసారి క్షమించి వదిలేయండి అని కోరుకున్నారు. కానీ రాజు చెలించలేదు.
వచ్చిన వాళ్ళంతా లాభం లేదని వెళ్ళిపోతుంటే పద్నాలుగేళ్ల బాలుడొకడు రాజుగారి ముందు సాష్టాంగపడి, ప్రభు, వాంగు ప్రాణాలకు బదులు నా ప్రాణాలు తీయించండి అని అన్నాడు. ఆ మాటలు వినేసరికి రాజుకి అక్కడ తక్కిన వాళ్ళందరికీ ఆశ్చర్యం వేసింది. ఎవర్రా అబ్బాయి నువ్వు అని అడిగాడు. ప్రభు, నేను వాంగు కుమారుణ్ణి. మా తల్లికి మేము నలుగురం కొడుకులం. నేను పెద్దవాణ్ణి. నేను పోయినా మా అమ్మకి ఇంకా ముగ్గురు మిగులుతారు కనుక ఆమెకు అంతగా కష్టం ఉండదు. మా నాయన లేకపోతే మాత్రం కుటుంబ యాత్ర జరగడమే కష్టం అన్నాడు కుర్రవాడు. ఈ మాటలు వినేసరికి రాజుకి ఇంకా ఆశ్చర్యం వేసింది. అయినా ఒరే అబ్బి, నిన్ను మీ అమ్మ పంపిందా లేక నువ్వే వచ్చావా అని అడిగాడు. ఆ కుర్రవాడు, ప్రభు, నేను మా అమ్మకి చెప్పకుండానే వచ్చాను. ఏమంటే మా నాయన బ్రతకటం ఆమెకు సంతోషమే. అయినా కొడుకును పోగొట్టుకోవడానికి ఏ తల్లి ఇష్టపడుతుంది? నెమ్మది మీద మనస్సు ఎలాగో కుదురపరుచుకుంటుందనే ధైర్యంతో నేనే ఇలా వచ్చేశాను అని అన్నాడు. వాడి మాటలు విన్న రాజుకి హృదయం కరిగిపోయింది. అబ్బీ, నీ ప్రార్థన నేను అంగీకరించాను అని అన్నాడు. బాలుడు బ్రహ్మానందంతో మళ్ళీ ఒక మారు రాజు ముందు సాష్టాంగపడి, ప్రభు, నేను ధన్యుణ్ణి, తమకు ఎంతో కృతజ్ఞుణ్ణి. ఎల్లుండి వరకు ఆగటమెందుకు? ఇప్పుడే మా నాయనను చెర నుండి విడుదల చేయించి ఆయన స్థానే నన్ను ఉరితీయించండి అని ప్రార్థించాడు. రాజు కళ్ళ వెంబడి బుటబుటా నీరు కారుస్తూ, వెర్రివాడ, నీ ప్రార్థనను నేను అంగీకరించాను అనటంలో నా ఉద్దేశం నీ తండ్రి ప్రాణాలకు బదులు నీ ప్రాణాలను తీయించాలని కాదు. నీ వంటి ఉత్తమ బాలుడు చిరాయువై వర్ధిల్లాలి గాని ఇలాంటి దుర్మరణానికి పాలుగాకూడదు. నీలాంటి ఉత్తమ పుత్రుని కన్నటువంటి వాంగు కూడా ఉత్తముడే కనుక శిక్షార్హుడు కాదు. దుర్మార్గుడైన హ్యూయన్ను వాంగు రూపంలో భగవంతుడే శిక్షించాడు అని చెప్పి తక్షణమే వాంగును ఖైదు నుంచి విడిపించాడు. ఈ కథ రాసిన వారు హెచ్ గురుదానప్ప హోనూరు. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.